వెంకటేశ్వరపురంలో షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ ను 7 లక్షలకు అమ్ముకున్న అనిల్, నోరు లేని భరల సంత దగ్గర లంచాలు వసూలు చేసిన అనిల్, నీకు మంత్రి నారాయణ, ఎంపీ విపిఆర్ గురించి మాట్లాడే అర్హత ఉందా అని నెల్లూరు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ ప్రశ్నించారు. ఆయన నెల్లూరు జేమ్స్ బార్డర్ లో కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అనిల్ పై నిప్పులు చెరిగారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు హాజరయ్యారు.
నేను ఒక్కదానికి సమాధానం చెప్పను. నోరు లేని మూగ జీవాలు బర్రెల సంతగా డబ్బులు దండుకున్న నువ్వు, ఇంతమంది జర్నలిస్ట్ సోదరులు ఉన్నారు, ఏడైనా విన్నారా మీరు? ఉంటారు సహజంగా రాజకీయ నాయకులు అక్కడక్కడ రకరకాల నోరు లేని మూగ జీవాలు, ఇంతకంటే దారుణం ఉంటుందా అని అడుగుతున్నా. అంత కొన్ని వందలు ఉన్నాయి, కొన్ని వందలు తను చేసినవి. అప్పట్లో అన్నిటికీ పక్కన ఉన్నాడు కాబట్టి మన సంస్కారం అడ్డొస్తుంది. నేనేదో చాలా పెద్ద పెద్ద మాటలు, వెన్నుపోట్లు. నువ్వు నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి పనిచేసేవాడు అయితే కార్పొరేటర్లు పిలిచి జనసేనలో పోమని చెప్తా? చెప్పండి పోనీ, మీరు చెప్తారా ఆ మాట? ఎవడైనా చెప్పుంటాడా మీరు పోయి జనసేనలో పోండి అని? చెప్పలేదా? చెప్పానండి. జిల్లా వదిలేసి ఇక్కడైతే నాకు డిపాజిట్లు కూడా ఉండవు, నేను నెల్లూరు నగర నియోజకవర్గాన్నే కాక జిల్లాని సర్వనాశనం చేశాను, ఇక్కడ ఉంటే నాకు మనుగడ కష్టం అని చెప్పి జగనన్నను పోయి బతిలాడుకొని నరసరావుపేట పార్లమెంటుకు పోయావు. అందరికీ మాత్రం నన్ను జగనన్న పార్లమెంటుకు నరసరావుపేట పంపించాడు, నన్ను జగనన్న పంపించాడని చెప్పి చెప్పుకొని, నువ్వు అంత శక్తి సామర్థ్యాలు ఉన్నోడు అయితే నెల్లూరు నగరం నుంచే పోటీ చేయాల్సిందే. నువ్వా నారాయణ సార్ గారి నుంచి మాట్లాడేది? పోలింగ్ అయిపోయిన పక్క రోజు, బహుశా రాజకీయాల్లో అరుదుగా చూస్తూ ఉంటాం. గత అనేక సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నా, ఈ జిల్లాలో రకరకాల పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలతో ప్రయాణం చేశా. ఎప్పుడూ లేని విధంగా ఫలితాలు రాకముందే పోలింగ్ అయిన పక్క రోజే నేను నా కుటుంబం యొక్క సొంత నిధుల నుంచి కార్యకర్తల కోసం, ఎవరైతే తెలుగుదేశం పార్టీ కోసం కష్టం చేశారో వారి సంక్షేమం కోసం మా సొంత నిధులు, మా కుటుంబం యొక్క సొంత నిధులు ప్రతి సంవత్సరం 10 కోట్ల రూపాయలు, 5 సంవత్సరాలకి 50 కోట్ల రూపాయలు నేను వెచ్చిస్తా అని చెప్పి గర్వంగా చెప్పిన నాయకుడు డాక్టర్ పొంగూరు నారాయణ గారు. నారాయణ సార్ గురించి నువ్వు మాట్లాడతావు, ఆయన 4 సంవత్సరాల తర్వాత వచ్చాడు. 4 సంవత్సరాల తర్వాత వచ్చాడా? 40 సంవత్సరాల తర్వాత వచ్చాడా? వచ్చాడు, పోటీ చేశాడు, 73,460 ఓట్లతో గెలిచాడు. గెలిచాడా లేదా? నెల్లూరు నగర నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా, జిల్లా చరిత్రలో బై ఎలక్షన్లో కాదు, సార్వత్రిక ఎన్నికల్లో ఎప్పుడూ లేనంత మెజారిటీ నారాయణ సార్ గారు ప్రజలు పట్టం కట్టారు. ఆయన గురించా నువ్వు మాట్లాడేది? రాబో రోజుల్లో నేనేందో చూపిస్తా. పేరెత్తకుండా వేమిరెడ్డి గారి గురించి కూడా ఒక మాట మాట్లాడకపోయి ఆయన నా వల్ల ఏదో గెలిచి, ఈయన వల్ల పాపం గెలిచేశారంట వేమిరెడ్డి గారు, వారి సతీమణి ప్రశాంత్ రెడ్డి గారు.
కనీసం వారి పేరు ఉచ్చరించే అర్హత ఉందా అని అడుగుతున్నా. వారి పేరు ఉచ్చరించే అర్హత ఉందా అని అంటున్నా. నువ్వు కూడా వాళ్ళ గురించి మాట్లాడితే వినేదానికే సందర్భంగా తెలియజేస్తాను. వేమిరెడ్డి గారు ఎక్కడెక్కడో సంపాదించి ఆయన కష్టార్జితంతో సంపాదించుకొని అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు తను పుట్టి పెరిగిన జిల్లాకి చేయాలని రాజకీయాలకు రాకముందు నుంచే విద్య, వైద్యం, త్రాగునీరు అనేక రంగాల్లో సేవ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎక్కడ? ఒక రాజకీయ నాయకుడు ఈ విధంగా చేస్తాడా? ఆశ్చర్యం. నోరు లేని మూగజీవాలు, నోరు లేని మూగజీవాలు బర్రెల సంతోడ కాడ లంచం తీసుకున్నా నువ్వెక్కడా? నోరు లేని మూగజీవాలు బర్రెల సంత వాళ్ళని బెదిరించే నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుడు చేయడేమో. నోరు లేని మూగజీవాలు బర్రెల సంతోడ కాడ లంచం తీసుకున్న నువ్వెక్కడా? ఎక్కడో కష్టార్జితంతో సంపాదించుకొని వచ్చి జిల్లాలో, తను పుట్టి పెరిగిన జిల్లాలో ప్రజలకి సేవ చేసే విద్య, వైద్యం, త్రాగునీరు ఇవే కాకుండా అనేక సామాజిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో సేవా కార్యక్రమాలు చేసే వేమిరెడ్డి గారు ఎక్కడ? నారాయణ సార్ గురించి, వేమిరెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత నీకు ఎక్కడిదే అని చెప్పి అడుగుతున్నా.